జోగిపేట విజయ సంకల్ప యాత్ర కార్నర్ మీటింగ్ లో రాష్ట్ర బీజేపీ అధికార ప్రతినిధి రాణి రుద్రమదేవి మాట్లాడుతూ, మూడోసారి నరేంద్ర మోదీని ప్రధానమంత్రిగా చేయడమే లక్ష్యంగా విజయ సంకల్ప యాత్ర కొనసాగుతుందని, చట్టసభల్లో ఎంపీలుగా ఎమ్మెల్యేలుగా 33% రిజర్వేషన్లు మోదీ ఇచ్చారన్నారు. మహిళల కోసం మోదీ ఉచిత గ్యాస్, ఉపాధి హామీ మరియు 12 కోట్ల టాయిలెట్స్ కట్టించారని తెలిపారు. తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ పని అయిపోయిందని, కాంగ్రెస్ దేశంలో అధికారంలోకి రాదని, తెలంగాణలో 17 స్థానాల్లో బీజేపీ పోటీ చేస్తుందని గెలిపించాలని కోరారు.
ఖచ్చితంగా విజయాన్ని సిద్ధించాలని చెప్పి ఒక సంకల్పం తీసుకుంటాం. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా రాబోయేటటువంటి లోక్సభ ఎన్నికల్లో ప్రతి పార్లమెంటు స్థానాన్ని కూడా గెలుపొంది, ఈ పార్లమెంటు స్థానాలలో గెలిచినటువంటి ఎంపీలందరూ కలిసి ఎన్నుకుంటే భారతదేశంలో నరేంద్ర మోడీ గారు మరోసారి ప్రధానమంత్రి అవుతారు. కాబట్టి నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రిని చేయాలనేటువంటి ఒక సంకల్పాన్ని తీసుకొని తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా అందరూ ప్రజలందరి దగ్గరికి వస్తున్నాం. కాబట్టే ఈ యాత్ర పేరు విజయ సంఘ్. మోడీకేనా? మరి గెలిచే పార్టీకే వేస్తారు కదా, మళ్ళా వెనక తిరిగి చూడాల్సిన ముచ్చటేం లేదు కదా. కాబట్టి ఇక్కడ బీఆర్ఎస్ లేదు, కాంగ్రెస్ లేదు, ఉన్నదల్లా ఉన్న ఏకైక పార్టీ ఏంటిది? BJP party.
Jaipal Reddy అన్న గారు మరియు జిల్లా జిఎస్ కులకర్ణి గారు, అదేవిధంగా ఈ సభ అధ్యక్షులు కన్వీనర్ గారు చంద్రశేఖర్ గారు మరియు ఈ యొక్క constituency incharge.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.